Welcome to cooking and gardening. ఇది నేను కొమ్మ మందార మొక్క పెట్టానండి. ఇది ఒక 3 మంత్స్ అయితే అయ్యిందండి. మొక్క చాలా పెద్ద అయితే అయ్యింది. దీనికి కిచెన్ కంపోస్ట్ అయితే ఇస్తున్నానండి. ఓన్లీ దేశవాళీ మందారాలకు మాత్రమే కిచెన్ కంపోస్ట్ అయితే ఇవ్వాలి. హైబ్రిడ్ మందారాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. ఎండిందే ఇవ్వాలండి, పచ్చిది మటుకు ఇవ్వకూడదు. మీ దగ్గర గార్డెన్లో ఎన్ని మందారాలు ఉన్నా దేశవాళీ వాటికి కంపోస్ట్ అయితే ఇవ్వండి. ఈ కంపోస్ట్ అన్నీ కూడా క్యారెట్, బీట్రూట్, ఆనియన్స్, పొటాటోస్ అన్నీ కలిపి కూడా ఇస్తున్నానండి. చూడండి, మొక్క చిన్నది కాబట్టి మీరు కొంచెం అయితే ఇచ్చుకోండి. ఒక సైడ్ అయితే ఇచ్చుకొని దీని మీద మట్టి అయితే కప్పేయండి. వర్షాకాలం కాబట్టి కొంచెమే ఇచ్చుకోండి. మళ్ళీ మట్టి ఇలా క్లోజ్ చేసేయండి. మళ్ళీ ఒక నెల పోయిన తర్వాత మళ్ళీ ఈ సైడ్ అయితే ఇవ్వండి. ఎందుకని ఎక్కువ ఇవ్వకండి. మొక్క సైజుని బట్టి మీరు కిచెన్ కంపోస్ట్ అయితే ఇచ్చుకోవాలి. నేను మళ్ళీ ఇది ఒక నెల రోజులు పోతే మొక్క నిండా మొగ్గది వచ్చి పువ్వులు అది బాగా వస్తాయండి. పెట్టేసి ఇలా ఉంచేస్తే సరిపోతుంది. ఈ కిచెన్ వేస్ట్ ఇవ్వడం వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయన్నాను కదా. దీనివల్ల మనకి దీనికి మిల్లీ బగ్స్ కానీ ఏవి కూడా అటాక్ అయితే అవ్వండి. ఈ మందారాలకు మటుకు మనం ఇచ్చే కిచెన్ వేస్ట్ 3 నెలలకు ఒకసారి మనం ఇచ్చామంటే మనం మధ్య మధ్యలో ఇవ్వాల్సిన లేదు. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. చూడండి, సైజు కూడా చాలా పెద్ద సైజు అయితే వచ్చి కొమ్మలు కూడా చాలా స్ట్రాంగ్ అయితే అవుతాయండి. నేను ప్రతి మొక్క కూడా ఇలా ట్రై చేసి చూస్తానండి. ఏ మొక్క అయితే ఇవ్వచ్చు, ఏ మొక్క అయితే ఇవ్వకూడదని చెప్పి మనం ట్రై చేసుకోవాలి. కొన్ని వాటికైతే ఇవ్వకూడదండి. ఇలా మందారాలు ఎన్ని మందారాలు ఉన్నా సరే దేశవాళీవి మనం హ్యాపీగా అయితే ఇచ్చుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.